ఈరోజు ఇంత బాధాకరమైన దుర్ఘటన జరగడం చాలా నిజంగా చెప్పుకోవాలంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు కక్ష సాధింపు చర్య కింద చేశారు. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ, మేము సర్పంచ్గా ఉన్నప్పటికీ ఏ రోజు కూడా టీడీపీ అని కానీ వైసీపీ అని కానీ అందరికీ కూడా మేము న్యాయం చేసినాం. ఏది కూడా వాళ్ళకు ఏ సమస్య వచ్చి ఎక్కడ పంచాయతీ ఆఫీసులకు వెళ్ళినా మా పరిధిలో ఎటువంటి సమస్య ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు ఇబ్బంది కలగకుండా అందరికీ కూడా న్యాయం చేస్తా వచ్చినాము. అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎలక్షన్కు ముందు తెలుగుదేశం లేక రమ్మని మమ్మల్ని చాలా ప్రెజర్ చేశారు. మేమైతే రాము, ఖచ్చితంగా మేము జగనన్న అమ్మటే ఉంటామని చెప్పేసి చెప్పినాం కరాఖండిగా. అయితే అది మనసులో పెట్టుకున్న వాళ్ళు ఎలక్షన్ జరిగిన రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏదో విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూశారు. కానీ ఇంత స్థాయిలో ఈ స్థాయిలో మా మీద ఇంత కక్ష పెంచుకున్నారని చెప్పేసి మేము కల్లా కూడా అనుకోలేదు. మా తెలిసిన సమాచారం ప్రకారం, కొంతమంది చెప్పిన అధికారుల ప్రకారము నితీష్ రెడ్డి గారు, నా నితీష్ రెడ్డి అన్న మీరే చల్లగా పడుకోండి మీరే అన్నారు. అధికారికి ఫోన్ చేసి మీరు రూము పగల కొడితే కుర్చీలో కూర్చోనండి అధికారంగా, లేదంటే మీరు కుర్చీలో కూర్చోకుండా రేపు నుంచి ఉద్యోగాలు మానేసుకోండి, ఇళ్లలో కూర్చోండి అని చెప్పేసి అంత గట్టిగా చెప్పినారు. మరి అంత గట్టిగా చెప్పడానికి కారణం ఏంటో మాకైతే తెలియదు. మేము ఏ రోజు కూడా మీ పార్టీ వాళ్ళకి కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేదు, పెట్టము కూడా, మాకు అలాంటి ఉద్దేశాలు కూడా లేవు. కానీ మరి మీరు ఏ కొత్త సంస్కారం తీసుకొచ్చినో కానీ బద్వేల్లో ఇప్పటి వరకు జిల్లా రాష్ట్రంలో ఎక్కడైనా జరుగుతా ఉన్నాయేమో కానీ మన బద్వేల ప్రాంతంలో మటుకు నాకు తెలిసినంత వరకు మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు ఇరవై ఐదేళ్ల నుంచి ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా గెలిపిస్తా ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా కక్ష సాధింపు చర్యలు చేయలేదు. వైసీపీ నాయకులే కూడా తిడతా ఉంటారు గోవిందరెడ్డి సార్ను. వాస్తవంగా చెప్పాలంటే ఏంది సార్ మీరు అందరూ మా అంతా ఒకేలాగా ఉండాలి, సమన్వయం చేయాలమ్మా, మీరు ఇట్లా మాట్లాడద్దు అట్లా మాట్లాడద్దు అని అంటారు. అది కూడా గోవిందరెడ్డి సార్ మీద వైసీపీ నాయకులు ఒకంత కోపం ఉన్నప్పటికీ కూడా ఆయన ఏవి కూడా లెక్కలో పెట్టుకోకుండా అతని సంస్కారాన్ని అతను నిలబెట్టుకున్నారు. కానీ టీడీపీ నాయకులు ఎందుకో తెలియదు కానీ వాళ్ళు కుసంస్కారాన్ని మటుకు ఎల్లబుచ్చున్నారు. అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఒకటే పని మీద పడ్డారు. భూములు కబ్జాలు, చిన్న చితకలను బెదిరించడాలు, డబ్బులు వసూలు చేసుకోవడాలు, ఇవన్నీ రెగ్యులర్ గా టీడీపీ నాయకులు మాకు చెప్తారు. ఒక వైసీపీ నాయకులకు సంబంధించిన కాదు, టీడీపీ నాయకులు ఎంతో మంది కూడా చెప్తా ఉన్నారు, ఈ రకంగా చేస్తున్నారు మా నాయకులు, ఏం చేయాలి మేము అని చెప్పేసి. అవన్నీ పేర్లు పెట్టడం బయట పెట్టడం మాకు ఇష్టం లేదు. కనీసం ఇప్పటికైనా నేను నష్టపోయినా నాకేం సమస్య లేదు, పోతే పోయింది అనుకుంటాను, నా బాధ నేను పడతాను. కానీ ఎంత ఇప్పటికైనా ఈ దీనికి స్వస్తి పలికి మీరందరూ కూడా మంచి పరిపాలన చేయండి. ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, మంచిగా పరిపాలించండి, అంతేగాని ఇలాంటి దుస్సాహకరమైన చర్యలు మటుకు చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్థలానికి సంబంధించి అయినా మా అబ్బగారి తరం నుంచి దాదాపు అరవై ఏళ్ళ నుంచి ఇక్కడ వాములు వేసుకుంటా కొట్టాలు వేసుకొని తర్వాత రేకులు ఇల్లు వేసుకోవడము. కానీ ఈ రోజు మాకేదో ఊర్లో చిన్న ఇల్లు ఉండదు, కానీ ఎప్పుడైనా మేము వచ్చినప్పుడు పర్సనల్ గా కూర్చొని మాట్లాడుకునేదానికి అని చెప్పేసి మేము ఒక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ల క్రితం అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ లోనే మేము నిర్మించుకున్నాము. దీనికి తూర్పు ఉత్తర వల్ల పక్క కూడా తెలుగుదేశం గవర్నమెంటే సిమెంట్ రోడ్డు వేసింది, మేము కూడా వేసింది కాదు అది. మరి వాళ్ళు చెరువులో ఎందుకు వేశారో, చెరువు తొట్టులో ఎందుకు వేశారో మరి వాళ్ళు దానికి సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా దీనికి ఎదురుగా మాకు ఎదురుగా ఒక ఐదు వందల రూములు అటు అటు అక్కడ చూపిస్తే తెలుస్తుంది, ఐదు వందల రూములు మొత్తం చెరువులో నడి చెరువులో కట్టారు. వాటి మీద ఎటువంటి యాక్షన్ లేదు. మరి ఇవన్నీ ఎందుకు చేస్తారో ఏమో. ఇవన్నీ కూడా మీరు ఇప్పటికైనా కూడా దీనికి జాగ్రత్తగా దీన్ని టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చర్యలు ముందు ముందు చేయొద్దని చెప్పేసి, ఇంకా చిన్న చితకల మీద కష్టం మీద పోగొద్దని చెప్పేసి ఇప్పటికే మీ మీద చాలా అలిగేషన్స్ వచ్చి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పటికి స్వస్తి పలకపోతే మేము ఇంకా ప్రత్యక్ష పోరాటంలోకి దిగుతాము. దాంట్లో వెనుకడుగు వేసేదే లేదు. మా పార్టీ తరపు నుంచి మాకు ఎంతవరకు సపోర్ట్ ఉన్నా ఉండకపోయినా కూడా నేను ఒక్కనే మీ మీద పోరాడతాను. మీరు కానీ ఎక్కడైనా తప్పు చేసినా ఏం చేసినా కూడా మీరందరి మీద ఖచ్చితంగా నేను ప్రత్యక్షంగా పోరాడతాను. మా ఎమ్మెల్సీ గారు రాకపోని, ఎంపీ గారు రాకపోని, జగన్మోహన్ రెడ్డి గారు రాకపోని, మా ఎమ్మెల్యే గారు రాకపోని, మా నాయకులు రాకపోని, ఇది మటుకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నితీష్ రెడ్డి అన్న మీకే చెప్తా ఉన్నాను. ఇప్పుడు కానీ ఇవి సాధించుకుంటే బాగుంటది, లేదంటే మటుకు రాబోయే రోజుల్లో వేరేగా ఉంటది. ఇది మీరు బెదిరింపు అనుకోండి, వీడు ఇట్లా మాట్లాడుతున్నారని మీరు ఇంకా ఎక్కువ నా మీద కలిసి పెంచుకోవచ్చేమో, పెంచుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఇది మటుకు మంచి పద్ధతి కాదు. మీ నాయకులే మీ మీద చాలా చెప్తా ఉన్నారు, అది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారు, మరి ఇలాంటి వాళ్ళు మీరు ఇట్లాంటి చేయడం అనేది మీకు ఎంత మటుకు కరెక్ట్ ఒకసారి మీ మనసాక్షిగా ఆలోచించుకోండి. ఒక అధికారులకు మీరు కొడితేనే కుర్చీలో కూర్చోండి, లేదంటే అసలు ఆఫీసుకే రావద్దనే మాట అన్నారంటే మీరు ఇంకా మరి ఏందో అది మీకు ఒక్కరికే మీరు మీకు మీ సంస్కారము మీ గొప్పతనము ఇంకా మీకే చెందాలి.